Welcome to 2K media. మన యొక్క 2K media ఛానల్కి మరోసారి లక్ష్మమ్మ గారు తన పాటలతోటి అలరిద్దామని ముందుకు రావడం జరిగింది. మరి ఆ లక్ష్మమ్మ గారు కొత్త పాటలు తీసుకొచ్చిందని చెప్పింది నాకు. ఆ కొత్త పాటలు ఏందో మన ఛానల్ ద్వారా వినిపిద్దాం. నమస్తే లక్ష్మమ్మ గారు.
నమస్తే సార్.
మంచి మంచి పాటలు పాడతామని ఇంతకుముందుకే మన ఛానల్లో పాడిర్రు, బాగా వైరల్ అయినాయి అవి.
అవును సార్.
మళ్ళీ కొత్త పాటలు తీసుకొస్తానని చెప్పారు మీరు. కొత్త పాటలు కానీ పాత పాటలు కానీ మంచిగా మనకు మన ఛానల్ కోసం ఒక మంచి పాట పాడండి. మీ పరిచయం అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నారు కాబట్టి.
పాడతా సార్.
ఒక మంచి పాట పాడు లక్ష్మమ్మ గారు.
శరణు శరణు ఓం శంబలమ్మ నీకు శరణు చేదునమ్మ, సరస్వతి సరుగున రావమ్మ, బాలలమమ్మ బంగారి బొమ్మ భజన చేదు అమ్మ, సరస్వతి బాధ తీర్పవమ్మ, నీలోనమ్మ నిలిసితినమ్మ, నాలుక పైన నాలుగు అక్షరములు రాసిపోయిన నా తండ్రి బెమ్మ. శరణు శరణు ఓం శంబలమ్మ నీకు శరణు చేదునమ్మ, సరస్వతి సరుగున రావమ్మ.
సరస్వతి దేవి మీద పాట పాడినావు అంతేనమ్మా?
అవును సార్.
మంచి ఇంకొక ఫోక్ సాంగ్ కూడా మనకు కావాలి మీ నోటి నుంచి. మంచి పాటలు పాడుతారు, ఒక ఫోక్ సాంగ్ మంచిగా ఊపుండే సాంగ్స్ పాడాలి ఇప్పుడు లక్ష్మమ్మ గారు.
పాడతా సార్.
పాడండి.
వినరండి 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 అయ్యా, మేము ఇగరంగా చెప్తాము ఇనిపోండయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
వినరండి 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 అయ్యా, మేము ఇగరంగా చెప్తాము ఇనిపోండయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
ఒకరిల్లు దోశారు ఒకరింట్లో పోశారు, బాలలెత్తుక బాసలాడారయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
ఒకరిల్లు దోశారు ఒకరింట్లో పోశారు, బాలలెత్తుక బాసలాడారయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
ఇక పుట్టే వారంతా ఇక పెరిగే వారంతా ఎంపల్ చెట్లకు నిచ్చెన లేచారయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
ఇక పుట్టే వారంతా ఇక పెరిగే వారంతా ఎంపల్ చెట్లకు నిచ్చెన లేచారయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
వెనకాటి వాడోళ్ళు అందమ్ము పెట్టుక బారాడు కురులైనా పెంచారయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
ఇప్పటి వాడోళ్ళు అతర పన్నీరు పెట్టి జనాడు కురులైనా పెంచారయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
జనాడు కురులల్లా బాడారు సగరము వాళ్ళు కుచ్చుల జడలేశారయ్యా.
వినరండి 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 అయ్యా, మేము వివరంగా చెప్తాము వినిపోండయ్యా.
తన భర్త ప్రేమతో జడబట్టి లాగితే సగము జడ చేతికొచ్చేనయ్యా.
వినరండి వినరండి వినరండయ్యా, మేము వివరంగా చెబుతాము వినిపోండయ్యా.
వెనకాటి మోగోలు చెక్కుడు గోసులు పెట్టి అందమైన నడక నడిచారయ్యా.
వినరండి వినరండి వినరండయ్యా, మేము వివరంగా చెబుతాము వినిపోండయ్యా.
ఇప్పటి మోగోళ్ళు వడ్డాలుంగలు కట్టి వాడా మగ తేడా తెలవారయ్యా.
వినరండి వినరండి వినరండయ్యా, మేము వివరంగా చెబుతాము వినిపోండయ్యా.
ఇగ పుట్టే వారంతా ఇగ పెరిగే వారంతా ఎంపల్ చెట్లకు నిచ్చెన లేచారయ్యా.
వినరండి వినరండి వినరండయ్యా, మేము వివరంగా చెబుతాము వినిపోండయ్యా.
పాట మంచిగా ఉందమ్మా. ఇప్పుడు మీరు అంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసినట్టు ఈ పాట ఎంపల్ చెట్లకు నిచ్చెనలు వేస్తారు, అవునా?
వేస్తూనే ఉన్నారు సార్ ఇప్పుడు
వేస్తురా ఎంపల్ చెట్లకు నిచ్చెనలు?
వేస్తూనే ఉన్నారు.
ఇంకోటి ఈ ఆముదం పెట్టేటోళ్ళు ఏదో నూనె పెట్టిరన్నావు, పొడుగు జడ ఉంటే వాళ్ళు బారెడు జానడు బారెడు వెంట్రుకలు ఉండేది.
వెనకటే అన్నం పెట్టి బారెడు బారెడు కూరలు పెంచారు. ఇప్పుడు అత్తరు పన్నీరు పెట్టి అందులో జేనడు అవుతుంది, అందులో బారెడు సగరం వేస్తారు.
ఇప్పుడేమో అత్తరు పన్నీరు పెట్టి జానడు అవుతుంది, బారెడు సగరం వేస్తారు. బాబ్బా చాలా మీనింగ్ ఉంది ఇందులో. అసలు ఇలాంటి పాటలు వింటుంటే జనాలకి వాస్తవంగా చెప్పాలంటే ఈ జానపద పాటల్లో ఇంత మీనింగ్ ఉన్నదనమాట కదమ్మా. అంటే ఇట్లాంటి పాటలే ప్రజలకు కావాలి వాస్తవంగా వినాలంటే. ఆ ఎగిరేది అది ఇది దూకే పాటలు కాకుండా ఈ పాటలు అనేవి సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా ఉంటున్నాయి. లక్ష్మమ్మ గారు ఏం పని చేస్తున్నారు ఇప్పుడు మరి?
సార్ వ్యవసాయం సార్, నేను వ్యవసాయం చేసుకుంటా.
జానపద పాటలే పాడుకుందాం. ఒక మంచి జానపద పాట, నీకు నచ్చినటువంటి, నీకు మంచిగా ఇన్ని పాటలల్లో నీకు నచ్చిన పాట, మంచి పాట పాడు ఒకటి, పల్లవి ఒకటి పాడు.
సరే సార్, సరే సార్ పాడతా.
ఆకారం పోరెట్లా బేపారం చేయబోతే, ఆకారం పోరెట్లా బేపారం చేయబోతే, ఎరుబరి నరితూ తీరనే బామల, వాకారం పోరెట్లా బేపారం చేయబోతే, నువ్వెవరో నేనెవరో నా మీద బావాలేలా, నువ్వెవరో నేనెవరో నా మీద బావాలేలా, ఎరుబరి నరితూ తీరనే బామలో, నువ్వెవరో నేనెవరో నా మీద బావాలేలా. ఆడి బిడ్డ సేంతమ్మ పెంచిన తలాకురులు, వాడి బిడ్డ సేంతమ్మ పెంచిన తలాకురులు, పలివారి భూముల పాదులై నిలుసో, వాడి బిడ్డ సేంతమ్మ పెంచిన తలాకురులు.
ఏందన్నట్టు దీని మీనింగ్?
అది బావమరదల పాట. అయ్యి అప్పుడే వెనకడికి అదొక లవర్స్ వెనకటి వాళ్ళు ఆట పాడుకునేది.
బావమరదలు, వాళ్ళు లవర్స్, వెనకట ప్రేమ.
అప్పుడు ఫోన్లు లేక ఏ అవి బాధలు లేక అప్పుడు ఆ పాటల మీద వాడుకోరు.
<laughs> అవును, ఫోన్లు లేవు కదా అప్పుడు.
అట్ట ఫోన్లు లేవు, ఏ లేవు అప్పుడు, ఏ లేక బండ్లు లేవా, సైకిల్ లేవా, పాటలలోనే వాళ్ళ
పాటలనే వాళ్ళని తెలిసేది.
బాధలు తీరుకున్నారు.
నాకు కూడా అది ఒకటి నాకు గుర్తొచ్చింది పాట అంటే, ఇప్పుడు ఒక ప్రేమించుకున్న వ్యక్తులు ఇద్దరు ఉంటారు కదా, ఆయన ఆమెకు పెళ్ళై వేరే ఊరికి పోతుంది. ఆమెను కలవాలంటే ఈయన వేరే మార్గం ద్వారా కూరగాయలు అమ్ముకుంటానో లేకపోతే ఏదన్నా వస్తువు అమ్ముకుంటే ఆ ఊరికి పోయి ఒక పాట పాడుతుంటే ఆమె ఆయన పాటలు గుర్తొచ్చి ఆమె బయటకు వచ్చేది అన్నట్టు.
అప్పుడు అట్లా వచ్చేది.
అట్లా వచ్చేది.
అవును,
ఎట్లా కలవాలంటే ఈ పాట ద్వారానే వాళ్ళు కలిసారనమాట.
అట్టనే వచ్చేది.
అట్లనే వచ్చేది.
అప్పుడు ఏదో ఒకటి వాళ్ళకు మొత్తం ఇక పాటలు ఎక్కువ పాటలతోనే కలిసిర్రు అప్పుడు.
అవును, మీరన్నట్టు అట్లా కలిసేది అన్నట్టు. అట్లాంటివి ఏమన్నా గుర్తుందా ఒక లవ్ సాంగ్?
సైకిల్ దారుడు వస్తాడా అని సాని చీర కట్టుకుని
పోతున్నావు సైకిల్ దారుడా, నీ కాలు మొగ్ద కడుపు నొప్పి ఊపిరి కుట్టు ఉలువ కట్టు చెంప దెబ్బ చెవుల పోటు పోతున్నావు సైకిల్ దారుడా. కొలువు దారుడు వస్తాడా అని కొత్త చీర కట్టుకుంటే పోతున్నావు కొలువు దారుడా, నీ కాలు మొగ్ద కడుపు నొప్పి ఊపిరి కుట్టు ఉలువ కట్టు చెంప దెబ్బ చెవుల పోటు పోతున్నావు కొలువు దారుడా.
శంపదెబ్బ ఇవి బాగా పాడిర్రు అది. కాలు మొక్తా కడుపు నొప్పి. లక్ష్మమ్మ గారు ఇదంతా దీని అర్థమైంది.
ఆయన వచ్చి ఇప్పుడు నువ్వు చెప్పినావుగా పూలకు వచ్చిండు అది వచ్చిండు అని ఆయన వచ్చిండు. నువ్వు వచ్చినావా నేను కొత్త చీర కట్టుకున్నా నువ్వు పోతున్నావు అని ఇక నీ కాలు మొక్త కడుపు నొప్పి ఊపిరి కుట్టు ఉలువ కట్టు ఉండమని చెప్తుంది.
ఓహోహో, ఊపిరి కుట్టు ఉలువ కట్టు ఉండమని చెప్తుంది.
ఉండమని చెప్తున్నా.
బాబా, కానీ బాగున్నాయి వెనకటి పాటలే, జానపద పాటలే చాలా బాగున్నాయి. లక్ష్మమ్మ గారు, నీకు భాగవతం పాటలు కూడా బాగా వస్తాయని తెలిసింది మాకు.
చెప్పు సార్.
మా ఛానల్ కోసం భాగవతం పాట ఒకటి మంచిది పాట పాడండి.
వస్తాయి సార్.
ఏమి చేయదు ఏమి చేయదు ఏమి చేయదు దైవమా, నేనేమి చేయదు దైవమా.
ఏమి చేయుదు ఏమి చేయుదు ఏమి చేయుదు దైవమా, నేనేమి చేయుదు దైవమా.
ఏమి చేయదు ఏమి చేయదు ఏమి చేయదు దైవమా, నేనేమి చేయదు దైవమా.
ఏమి చేయుదు ఏమి చేయుదు ఏమి చేయుదు దైవమా, నేనేమి చేయుదు దైవమా.
తండ్రి పేరు చెప్పమంటే తల్లి చేప విచనా, నేనేమి చేయు దైవమా.
తండ్రి పేరు చెప్పమంటే తల్లి చేపం పెట్టెనా, నేనేమి చేయుదు దైవమా.
భూమి లోపల అస్తమిరిగి ఉప్పలమ్మై మలిసనా, నేనేమి చేయు దైవమా.
లోపల హస్తమిరిగి ఉప్పలయ్యి మలిసెనా, నేనేమి చేయుదు దైవమా.
ఏమి చేయదు ఏమి చేయదు ఏమి చేయదు దైవమా, నేనేమి చేయదు దైవమా.
ఏమి చేయుదు ఏమి చేయుదు, ఏమి చేయుదు దైవమా,
నలుగురు సార్.
నేనేమి చేయుదు దైవమా.
ఓకే, లక్ష్మమ్మ గారు భాగవతం పాట కూడా బాగా పాడారు, ఫోక్ సాంగ్స్ బాగా పాడారు.
అది సార్. ఇది మా ఆయన పాడేది సార్.
మీ ఆయన పాడేదా?
మా ఆయన
భాగవతం వేసేదా మీ ఆయన?
నా పరశురాముడికే కట్టాడు మా ఆయన.
పరశురాముని వేషం కట్టేది.
వేషం కట్టేది ఆయనదే.
ఆహా.
నేను పాడిన సార్. ఇప్పుడు
సినిమా పాట ఒకటి పాడతారా?
ఆ సినిమా పాడతా.
సినిమా పాట ఒకటి మంచిది, నీకు నచ్చిన సినిమా సాంగ్ ఒకటి పాడేసి.
గాజులు లేవా నిన్ను వలిగినావా, గాజులు లేవా నిన్ను వలిగినావా, గాజులకు సంచకారి నేను ఇస్తారావా, గాజులకు సంచకారి నేను ఇస్తారావా. నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, నాతోని మాట్లాడు నేనేమన్నానే, నాతోని మాట్లాడు నేనేమన్నానే. చీరలు లేవా నిన్ను వలిగినావా, చీరలు లేవా నిన్ను వలిగినావా, చీరలకు సంచకారి నేను ఇస్తారావా, చీరలకు సంచకారి నేను ఇస్తారావా. నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, నిన్న నీ మగాడు నిన్నేమన్నాడే, నాతోని మాట్లాడు నేనేమన్నానే. పూట పూటల్లారాని పుట్టల్లారాని ఎల్లమ్మో, పుట్టల్లారాని ఎల్లమ్మ.
పుట్ట పుట్టలారాని పుట్టల్లరాని ఎల్లమ్మ, పుట్టల్లరాని ఎల్లమ్మ.
పూట పూటల్లారాని పుట్టల్లారాని ఎల్లమ్మో, పుట్టల్లారాని ఎల్లమ్మ.
పుట్ట పుట్టలారాని పుట్టల్లరాని ఎల్లమ్మ, పుట్టల్లరాని ఎల్లమ్మ.
నీ పూట చుట్టూ అన్ని పూలవరాలే ఎల్లమ్మో, చంద్రపటాలే ఎల్లమ్మ.
నీ పుట్ట చుట్టూ పులవరాలే ఎల్లమ్మ, చంద్రపటాలే ఎల్లమ్మ.
నీ పూట చుట్టూ అన్ని పూలవరాలే ఎల్లమ్మో, చంద్రపటాలే ఎల్లమ్మ.
నీ పుట్ట చుట్టూ పులవరాలే ఎల్లమ్మ, చంద్రపటాలే ఎల్లమ్మ.
గద్దె గద్దెల్లారాని గద్దెల్లారాని ఎల్లమ్మో, గద్దెల్లారాని ఎల్లమ్మ.
గద్దె గద్దెలారాని గద్దెల్లరాని ఎల్లమ్మ, గద్దెల్లరాని ఎల్లమ్మ.
నీ గద్దె చుట్టూ అన్ని గవ దర్శనాలే ఎల్లమ్మో, గవు పిల్లాలే ఎల్లమ్మ.
నీ గద్దె చుట్టూరని గవజనాలే ఎల్లమ్మ, గవ పిల్లాలే ఎల్లమ్మ.
మేటు మేటుల్లారాని మెట్టుల్లారాని ఎల్లమ్మో, మెట్టుల్లారాని ఎల్లమ్మ.
మెట్టు మెట్టులారని మెట్టులారని ఎల్లమ్మ, మెట్టులారని ఎల్లమ్మ.
నీ మేటు చుట్టూ కన్ని మేకపోతులే ఎల్లమ్మో, వ్యాపారిల్లాలే ఎల్లమ్మ.
నీ మెట్టు చుట్టూరని మేకపోతులే ఎల్లమ్మ, వ్యాపారిలాలే ఎల్లమ్మ.
నీ మేటు చుట్టూ అన్ని మేకపోతులే ఎల్లమ్మో, వ్యాపారిల్లాలే ఎల్లమ్మ.
నీ మెట్టు చుట్టూరని మేకపోతులే ఎల్లమ్మ, వ్యాపారిలాలే ఎల్లమ్మ.
ఎల్లు ఎల్లమ్మ నువ్వు, ఎల్లమ్మ నువ్వు ఎల్లమ్మ, అమ్మ నువ్వు ఎల్లమ్మ.
ఎల్లు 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 ఎల్లమ్మ నీవా ఎల్లమ్మ ఎల్లమ్మ నీవో ఎల్లమ్మ.
ఎవరాడి పిల్లావమ్మ ఎల్లమ్మ నువ్వు ఎల్లమ్మ, ఎల్లమ్మ నువ్వు ఎల్లమ్మ.
ఎవరాడ పిల్లమ్మ ఎల్లమ్మ నీవా ఎల్లమ్మ ఎల్లమ్మ నీవో.
లక్ష్మమ్మ గారు, మీ ఎల్లమ్మ పాటకు ఎల్లమ్మ దేవత దర్శనం అయ్యేటట్టే ఉంది కదా ఇక్కడ. ఎందుకంటే అంత మంచిగా ఉంది. ఈ యొక్క ఎల్లమ్మ పండగ సందర్భంగా ఈ పాట బాగా పనికొస్తుంది.
అవును సార్.
మంచిగా ఉన్నది. మొత్తం మీద అయితే మీరు ఫోక్ సాంగ్స్, దేవుని పాటలు, సినిమా పాటలు అన్నీ కూడా బాగా పాడుతున్నారు.
అన్నీ వస్తాయి సార్, అన్నీ వస్తాయి సార్.
మీ యొక్క పాటలు కూడా అన్నీ కూడా మళ్ళీ మా యొక్క ప్రేక్షకులకు
నేను ఇప్పుడు ఎన్నిసార్లు ఇంటర్వ్యూ చేసినా ఇంట్లో ఎండ్ల పాడ, అందులో ఇండ్ల పాడ, ఎండ్లో ఎండ్లనే పాడతా.
ఓకే ఓకే, మంచిగా పాడుతారు.
ఎంతమంది దాంట్లో పాడినా.
అవును, మంచిగా పాడుతుర్రు. మళ్ళీ ఇంకా మీరు ఇంకా మంచి మంచి సాంగ్స్ తోటి మంచిగా ప్రజల్లోకి ఆదరణ పొందాలని కోరుకుంటా ఉన్నాం మా ఛానల్ ద్వారా. మరొక ఇంటర్వ్యూ తోటి మరింత మంది మహిళలను ఎవరైతే టాలెంట్ ఉంటుందో వాళ్ళని మన ఛానల్ ద్వారా మట్టిలో మాణిక్యాలని వెలుకు తీస్తాం. మరి మన 2K media ద్వారా చాలా మంది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, పట్టణ ప్రాంతంలో ఉండే మహిళలు కావచ్చు, వాళ్ళందరినీ కూడా మనకు మన ఛానల్లో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ను కాంటాక్ట్ అయితే మీ యొక్క ప్రతిభని వెలికి తీస్తాం, వాళ్ళ యొక్క టాలెంట్ని కూడా ప్రజలకు తెలియజేస్తాం. అదేవిధంగా మా ఛానల్ ద్వారా ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని గొప్ప వాళ్ళుగా ఒక సెలబ్రిటీగా తీర్చిదిద్దడంలో మా యొక్క పాత్ర ఉంటుంది. మీరు కూడా మీ యొక్క పాటల్ని బయటి ప్రపంచానికి తెలియజేయాలంటే మా 2K media ఛానల్ని సంప్రదించండి. మీ యొక్క ప్రతిభను వెలికి తీస్తాం. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్తే సార్.